అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సోషల్ మీడియా ప్రతినిధులతో, అది వాళ్ళు చెప్పినటువంటి మాట, దానికి సంబంధించి ఏదో ఒక మీటింగ్ పెట్టుకున్నాం. అందులో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ప్రతినిధులతోటి భేటీ అయి దానికి సంబంధించినటువంటి కొన్ని మాటలు మాట్లాడారు. అందులో పాపం ఒక అమ్మాయి చాలా అమాయకంగా ఏం తెలియని తలంలో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు అలాంటి ప్రశ్నలు అడగరేము. కాకపోతే ఆ అమ్మాయి పాపం మరి ఎవరన్నా స్క్రిప్ట్ రాసి ఇచ్చారా లేకపోతే ఎందుకు అడిగిందో తెలియదు కానీ సింపుల్గా, నేను ఒక ఆంటర్ప్రెన్యూర్నండి, నాకు మీ లైఫ్ అంతా చూశాను, మీరు పాలిటిక్స్లోకి రాకముందర ఒక ఆంటర్ప్రెన్యూర్గా ఉండేవారు, ఒక పారిశ్రామికవేత్త మీరు, సో మీ మీ అసలు మీ జర్నీ ఎలా సాగింది, ఇవన్నీ పాపం అలా అక్కడ ఆడియన్స్లో కూర్చుని ఆవిడ అడిగింది. తెల్ల మొహం వేశాడు, బిక్క మొహం వేశాడు. కనీసం ఆ అమ్మాయి తెలుగులో అడిగినటువంటి ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేనటువంటి ఒక ముఖ్యమంత్రి వర్యులు. దానికి పక్కనున్నటువంటి పాపం సజ్జల భార్గవరెడ్డి గారు చాలా కష్టపడి, ఎంతో కష్టపడి దాన్ని తెలుగులో, మరి ఏ భాష తెలుగులోనే అమ్మాయి అడిగింది, ఆ తెలుగుని మరి వీళ్ళు ఏ భాషలోకి ట్రాన్స్లేట్ చేసి చెప్పాడో తెలియదు కానీ ఏదో చెప్దామని ప్రయత్నించాడు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాలేదో ఏమో, ఆయన ఏం సమాధానం చెప్పలేదు. మళ్ళీ ఆ ఒక రకమైనటువంటి వెర్రి నవ్వులు పిచ్చి నవ్వులు నవ్వుతూ కూర్చున్నారు. దానికి సజ్జల భార్గవ రెడ్డి గారు ఇంక ఇలా కాదు, సమాధానం చెప్పకపోతే కష్టమైపోతుంది, పరువు పోతుందేమో అని చెప్పి భయపడి సింపుల్గా ఏం చెప్పాడు, గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి హిస్టరీట గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలట, బ్రహ్మాండంగా చెప్పాడు. సరే అని పోనీలే, ఒక ఆంటర్ప్రెన్యూర్ అడిగినటువంటి ప్రశ్నలకి గూగుల్లోకి వెళ్ళి సమాధానం తెలుసుకోండి అని చెప్పేటువంటి ఒక పరిస్థితి అక్కడ ఉంది కాబట్టి గూగుల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎతికారు. మరి అమ్మాయి ఎదిగిందో లేదో తెలియదు కానీ చాలామంది రాష్ట్రంలో నిన్న ఓహో ఎంత పెద్ద పారిశ్రామికవేత్తో లేకపోతే ఎంత పెద్ద ఆర్థిక సంస్కరణవంతుడో ఈ మహానుభావుడు, ఒకసారి గూగుల్లోకి వెళ్ళి ఎతుకుదామని చెప్పి తమాషాగా గూగుల్లోకి వెళ్ళి ఎతికితే ఇంత పెద్ద చాంతాడంత లిస్ట్ వచ్చింది. ఏం లిస్ట్ వచ్చిందయ్యా అనంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి షెల్ కంపెనీల లిస్ట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి సిబిఐ ఈడీలకు సంబంధించినటువంటి ఛార్జ్షీట్ల లిస్ట్ వచ్చింది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నాలుగు తర్వాత ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఆయన గడించారు అనేటువంటి ఒక హిస్టరీ వచ్చింది. ఇవన్నీ హిస్టరీలు వచ్చాయి కానీ నిజంగా కూడా ఏ కంపెనీలు ఎక్కడ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, ఏ రకమైనటువంటి అభివృద్ధి చేశాడు, ఏ రకమైనటువంటి ఆంటర్ప్రెన్యూర్షిప్ స్కిల్స్ చూపించాడు జగన్మోహన్ రెడ్డి అనే దాని మీద మాత్రం పాపం గూగుల్ అమ్మ కూడా ఆన్సర్ చెప్పలేకపోయింది నిన్న. సో దానికి సంబంధించి ఎంత పెద్ద ఆర్థిక సరే, యూజువల్గా అయితే జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వచ్చేటప్పటికి ఆర్థిక నేరస్తుడు అనేటువంటి ఒక పాయింట్ వస్తుంది. కాకపోతే నేను ఆంటర్ప్రెన్యూర్షిప్ మీద మాట్లాడింది కాబట్టి let's talk about his entrepreneurship అని గనక తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి అధికారంలో ఉండగా సుమారుగా అరవై నాలుగు షెల్ కంపెనీలను ఏర్పాటు చేసి ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారు అనేటువంటిది సిబిఐ ఇచ్చినటువంటి ఒక నివేదిక. ఆ షెల్ కంపెనీలు ఏంటో కూడా కొన్ని నోటిఫై చేశారు వాళ్ళు. అది వాన్పిక్ కావచ్చు, ఆల్ఫా అవెన్యూస్ కావచ్చు, లేకపోతే గిల్క్రిస్ట్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, లేకపోతే జెమ్ ఫైనాన్షియల్స్ కావచ్చు, Trident Temper Limited, Weave Promoters Private Limited, M K S S Software, లేకపోతే సిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఇలా తీసుకుంటే మాంట్లే రియల్టర్స్, ఇలా తీసుకుంటే ఇందాక నేను చెప్పినట్టుగా అరవై నాలుగు షెల్ కంపెనీలను ఐడెంటిఫై చేశారు, సిబిఐ ఐడెంటిఫై చేశారు, వాటిని నోటిఫై చేశారు. So Malbani group, Sigma Oxygen, Sai Surya warm house, ఇవన్నీ తీసుకున్నాం. సరే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఒక షెల్ కంపెనీ కూడా ఏర్పాటు చేయాలి. కానీ అదే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పటికి మళ్ళీ షెల్ కంపెనీల ఏర్పాటు స్టార్ట్ అయిపోయింది. సో ఈ మూడు సంవత్సరాల్లో, ఈ ఈ ఈ ఐదు సంవత్సరాల్లో మనం కనుక చూస్తే మళ్ళీ కొత్తగా షెల్ కంపెనీలు ఏర్పాటు చేస్తాడు. అది మనం షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ అని తీసుకోండి, ఆదాన్ డిస్టిలరీస్ తీసుకోండి, ఇండోసోల్ తీసుకోండి. సరే, వీటిని మనం వీళ్ళు వీటిని కొన్ని బినామీల పేర్లతో నడుపుతున్నాడా, ఏం చేస్తున్నాడా అనేటువంటిది అందరికీ విదితమైనటువంటి విషయమే. ఇవన్నీ కనుక చూస్తే అసలు జగన్మోహన్ రెడ్డికి ఆంటర్ప్రెన్యూర్షిప్ అనేటువంటి పదానికి అసలు ఎక్కడన్నా అర్థం ఉందా? ఎక్కడన్నా అసలు పొంతనుందా? అసలు నిజంగా ఆ పదానికి జగన్మోహన్ రెడ్డికి ఒక స్పెల్లింగ్ అన్నా తెలుసా అనేటువంటిది వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రెండు వేల నాలుగుకి ముందర ఉన్న ఇంటిని కూడా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందేమో అనేటువంటి ఒక పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ కుటుంబం ఆ తర్వాత రెండు వేల నాలుగు తర్వాత వేల కోట్ల ఆస్తుల్ని ఎలా గడించింది? ఇది సింపుల్గా అంటే ఇంత తక్కువ వ్యవధిలో అన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి అనేటువంటిది ఈ వ్యాఖ్య మీరో నేనో ఇంకోళ్ళు చేసింది కాదు, సాక్షాత్తు దేశ అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్య. ఏ రోజున? రెండు వేల పన్నెండు సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున చేసినటువంటి వ్యాఖ్య. అలానే గనక తీసుకుంటే ఒక వ్యక్తి కేవలం పదేళ్లలో వేల కోట్ల రూపాయల్ని ఎలా సంపాదించారు? దర్యాప్తు పూర్తయ్యేదాకా బెయిల్ సాధ్యం కాదు. ఇది అదే రెండు వేల పన్నెండులో అక్టోబర్ ఐదో తేదీన బెయిల్ పిటిషన్ను కొట్టేస్తూ కోర్టు ఇచ్చినటువంటి వ్యాఖ్య. ఇలా గనక తీసుకుంటే నిజంగా కూడా అన్ని వేల కోట్ల ఆస్తులు జగన్మోహన్ రెడ్డి ఎలా సంపాదించాడు? నిజంగా పాప నిన్న అమ్మాయి అడిగినట్టుగా ఆంటర్ప్రెన్యూర్షిప్ స్కిల్సా లేకపోతే దోచుకోవడం అనేటువంటి ఒక స్కిల్ని నిజంగా కూడా నాకు తెలిసి దాంట్లో పిహెచ్డీనో ఇంకేదన్నానో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి స్కిల్లా అనేటువంటిది ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. దాంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లు రెండు వేల పన్నెండు నుంచి అంటే ఆల్మోస్ట్ తీసుకుంటే ఒక పన్నెండు ఛార్జ్షీట్లు సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టింది. అలానే ఈడీ ఛార్జ్షీట్లు ఒక రెండు. అన్నిట్లో కూడా ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి అంశం, ఏ రకంగా వేల కోట్ల ఆస్తులు దోచుకున్నాడు, ఎలా సంపాదించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అంశమే మనకు కనబడుతుంది. అయితే నిన్న నేను ఇందాక చెప్పినట్టుగా ఒక అమ్మాయి పాపం చాలా అమాయకంగా అసలు ఏమీ తెలియనటువంటి తనంలో జగన్మోహన్ రెడ్డి చాలా బ్రహ్మాండమైనటువంటి ఒక ఆంటర్ప్రెన్యూరు, చాలా అసలు ఆయన ఎన్ని ఆయన ఎంతో మందికి ఉపాధి అవకాశాలను కల్పించాడు, ఇవన్నీ అనుకుంది పాపం, తెలియదు కదా. లేకపోతే ఆమెకి ఏమన్నా స్క్రిప్ట్ ఇచ్చారు, ఎందుకంటే స్క్రిప్ట్ ఇవ్వడం అక్కడ నిలబడి మాట్లాడుతున్నటువంటి సజ్జల భార్గవ రెడ్డికి చాలా అలవాటు కదా. టపక్కమని ఆ పాపం ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళందరికీ రోజుకో స్క్రిప్ట్లు ఇస్తాడు, ఆ స్క్రిప్ట్లు వాళ్ళు చదవాలి, ఇవన్నీ జరుగుతున్నాయి ఇన్ని రోజులుగా మనం చూస్తుంటే. అలా స్క్రిప్టెడ్గా, ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ కూడా స్క్రిప్టెడ్ అని చూస్తే అర్థమైపోతుంది. అలా స్క్రిప్టెడ్గా ఒక క్వశ్చన్ అడిగితే దానికి కూడా సమాధానం చెప్పలేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మరి సమాధానం ఎందుకు చెప్పలేదు అని అంటే ఆ ప్రశ్న అర్థం కాలేదేమో, లేకపోతే తనలోతోనే నవ్వుకున్నాడేమో జగన్మోహన్ రెడ్డి, నేనేంటి ఆంటర్ప్రెన్యూర్ ఏంటి, నేనన్నీ కూడా ఇవాటి వరకు దొంగ దొంగతనాలు ఆర్థిక నేరాలే కదా నేను చేసింది, నేనెక్కడ ఒక సక్రమ మార్గంలో నేను ఆంటర్ప్రెన్యూర్ని, నేనెక్కడ ఏ విధమైనటువంటి ఆర్థికంగా నేనెక్కడ ఇచ్చేసానని చెప్పి అనుకుంటాడు కదా జగన్మోహన్ రెడ్డి. సో ఒక నవ్వు అంటే తనకి తెలియనటువంటి తనంలో ఆ అమ్మాయి అడిగిన దానికి సమాధానం చెప్పలేక జగన్మోహన్ రెడ్డి నేను చెప్పలేదా, లేకపోతే ఆమె తెలుగులో మాట్లాడినా కూడా అర్థం కాక చెప్పలేదా? సో ఖచ్చితంగా ఇవాల్టి రోజునైతే he has become again a laughing stock in the state of Andhra Pradesh. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అని అంటే, ఒక ఆర్థిక నేరస్తుడు, ఇందాక నేను కోట్ చేసినట్టుగా సిబిఐ ఛార్జ్షీట్లు, ఈడీ ఛార్జ్షీట్లు, ఇన్ని షెల్ కంపెనీలు, ఇవన్నీ కూడా తన వెనక పెట్టుకొని, తన మీద ఇన్ని అభియోగాలు పెట్టుకొని బయటికి వచ్చి యువతను నేనేదో ఉద్ధరిస్తాను, రాష్ట్రాన్ని ఏదో బాగుపరుస్తానని చెప్పి కట్టుకథలు పిట్టకథలు చెప్తుంటే ఎవరింటారు, ఎవరు నమ్ముతారు? ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఇవాల్టి రోజున పిల్లలకి చేయాల్సినటువంటి ఆంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఉంటుందో దాన్ని అటకెక్కిచ్చేశారు.
స్వయం ఉపాధి రుణాలకు సంబంధించినటువంటి అంశాన్ని అటకెక్కిచ్చేశారు. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఒక ప్రోగ్రెసివ్ థాట్ ప్రాసెస్ లేదు. అనుక్షణం కూడా కేవలం రాష్ట్రంలో మద్యాన్ని ఎట్లా విచ్చలవిడిగా సప్లై చేద్దామా, రాష్ట్రంలో గంజాయిని ఎట్లా విచ్చలవిడిగా సప్లై చేద్దామా, లేకపోతే రాష్ట్రంలో హింసను ఎలా ప్రేరేపిద్దామా, లేకపోతే రాష్ట్రంలో ఏ విధంగా ఇంకేమన్నా మిగిలి కొద్దో గొప్ప ఏమన్నా ఆస్తులు ఏమన్నా మిగిలి ఉంటే ప్రభుత్వ ఆస్తులు వాటిని ఎలా తాకట్టు పెడదామా, లేకపోతే జనాలను ఎలా దోచుకుందామా, ఈ రకమైనటువంటి ఆలోచనలే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా ఆంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ కావచ్చు, విద్యార్థులకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఈ రకమైనటువంటి ఆలోచనలు ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారికి లేవు. So Jaganmohan Reddy has never been an entrepreneur. ఆయన ఏ రోజున కూడా ఒక పారిశ్రామికవేత్త అనేటువంటి మాట మనం చెప్పలేం. Because he has never ever done that kind of a business anywhere. ఆయన ఏ రోజున చేసినా సరే ప్రజల్ని దోచుకోవడం, ఆ దోచుకున్న సొమ్ముని దాచుకోవడం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు తప్పించి ఎక్కడా కూడా ప్రజలకి మంచి చేసేటువంటి పని ఆయన ఏ రోజున చేయలేదు. ఇవాళ కూడా మనం చూస్తే ఎన్నో ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఎంతో ఒక రకమైనటువంటి తన వెనక ఇంత పెద్ద సంపదను సృష్టించుకున్నాడు. కానీ రాష్ట్రానికి సంపద సృష్టించడంలో జీరో మార్క్స్ ఇవ్వచ్చు మనం జగన్మోహన్ రెడ్డి గారికి. ఇలా నిన్న నేను మళ్ళీ చెప్పినట్టుగా ఒక ఒక ఆడపిల్ల తనకు వచ్చినటువంటి ఒక డౌట్నో లేకపోతే తనకి ఇచ్చినటువంటి ఒక స్క్రిప్టెడ్ డౌట్నో అడిగితే దానికి కూడా సమాధానం చెప్పలేక I cannot answer it, it's a very lengthy question అన్నట్టుగా తెల్లమొహం వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగా ఇలాంటి అసమర్థుల రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటిది అని చూసైతే నిజంగా చాలా బాధేసింది. ఎందుకంటే చాలా సందర్భాల్లో రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుల్ని ఒక ప్రశ్నలు యువత అడిగినప్పుడు దానికి సంబంధించి మనం ఆన్సర్ చేయగలగాలి. దానికి సంబంధించి ఒకవేళ మనం ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి విధి విధానాలు, సిద్ధాంతాలు ఏ రకంగా ఉంటాయో చెప్పగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే లోకేష్ గారికి సంబంధించి సేమ్ క్వశ్చన్ కొంతమంది యువతతో ఆయన మాట్లాడుతున్నప్పుడు లోకేష్ గారిని ఇదే క్వశ్చన్ అడిగితే what we have done earlier, what is in the pipeline, అంటే రేపు పొద్దున మేము అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నాం అనేటువంటిది చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పగలిగారు. అసలు ఈ మనిషికి ఏ క్లారిటీ లేదే, కనీసం అడిగిన ప్రశ్న మీద క్లారిటీ లేదే, ప్రతిదీ అక్కడ కూర్చొని ఒక ఒక రకమైనటువంటి బేలతనం అనాలా లేకపోతే దాన్ని ఒక అర్థం కాని తనం అనాలో అర్థం కాదు, కానీ అలా కూర్చుండిపోయి ఉత్సవ విగ్రహంలాగా అలా కూర్చుండిపోయి ఒక పిచ్చి నవ్వు నవ్వి వెర్రి నవ్వు నవ్వితే అయిపోయింది నేను సమాధానం చెప్పేసినట్టే అని అనుకుంటే మాత్రం యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇది అర్థం చేసుకోవాలి.
మీరు ఇవాళ, ఎందుకనంటే నిన్నటి ప్రోగ్రాంలో హీజ్ అన్ ఐకాన్ అని కూడా ఒకళ్ళిద్దరు ఎవరో చెప్పినటువంటి దాఖలాలు. ఆ మాట వింటేనే నిజంగా చిన్న పిల్లవాడు కూడా పక్కున నవ్వుతాడేమో అనిపించింది. ఎందుకనంటే ఎందులో ఐకాన్ జగన్మోహన్ రెడ్డి? రాష్ట్ర ప్రజల్ని హింసించడంలోనా, రాష్ట్ర ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడంలోనా, వేల కోట్ల ఆస్తులు దోచుకొని దాచుకోవడంలోనా, లేకపోతే ఎక్కడికక్కడ ప్యాలెస్లు కట్టుకొని దానికి సంబంధించినటువంటి ఒక ఏమంటారంటే ఆస్తుల్ని కూడబట్టుకోవడంలోనా, లేకపోతే మోసం చేయడంలోనా, ప్రజల్ని దగా చేయడంలోనా, ఎందులో ఇవాళ రోజున icon? In what way can we call Jaganmohan Reddy ఒక రోల్ మోడల్ అని ఎట్లా చెప్పగలం మనం ఇవాళ రోజున? ఒక అమ్మాయి అడిగినటువంటి ప్రశ్నకే నువ్వు సరిగ్గా నిలబడి ఒక సమాధానం చెప్పలేకపోయావు కదయ్యా జగన్మోహన్ రెడ్డి అనేటువంటిదే ఇవాళ రోజున ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. సో మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకో ఇంకెవరికో ఆదర్శం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు హీఈస్ ప్రాబబ్లీ అంటే అయ్యా బాబు పిల్లలకు రేపొద్దున చెప్పుకోవాలేమో, మీరు చదువుకోండి మంచిగా, రేపొద్దున చదువుకొని మంచి మార్గంలోకి వెళ్ళండి, మంచిగా take proper people as your examples, as your role models, లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా తయారవుతారా నాయన అని పిల్లలకి చెప్పాల్సినటువంటి పరిస్థితి రేపొద్దున వస్తుందేమో, అందరం కూడా గమనించుకోవాలి. అగైన్ ఈ విధమైనటువంటి ఒక దొంగతనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిది ఉందో, ఆయనకి ఎంత ఆర్థిక ఎబిలిటీ ఉందో, అంటే ఆర్థికంగా ఒక పారిశ్రామికవేత్తగా ఆయన ఎంత ఎబిలిటీ ఉంది అనేటువంటిది నిన్నటి ఇష్యూ తోటి ఆల్రెడీ క్లియర్ అయిపోయింది. ఆల్రెడీ ఈ ఇష్యూని సిబిఐ చాలా సందర్భాల్లో క్లియర్ చేస్తూ ఉంది.
గమనించుకోవాలి. అగైన్ ఈ విధమైనటువంటి ఒక దొంగతనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిది ఉందో, ఆయనకి ఎంత ఆర్థిక.